నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక వార్ జరుగుతుంది, allu Arjun versus mega fans. ఈ విషయంపై మనతో డిస్కస్ చేయడానికి సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ సార్ ఉన్నారు. సార్ చెప్పండి, allu Arjun and mega fans కొంతకాలంగా ఒక గట్టి వారే నడుస్తుంది. అసలు దానికి ఒక ఫుల్ స్టాప్ అనేది ఇంతవరకు రావట్లేదు. ఇప్పుడైనా ఇప్పటికైనా ఒక ఫుల్ స్టాప్ వచ్చిందంటారా?
రాదు, రానీయం అస్సలు.
ఎప్పటికి? ఎందుకంటారు?
అగ్ని కాజ్యం పోస్తాం,
ఎవరు వస్తారు? ఫ్యాన్స్ వస్తున్నారు ప్రస్తుతానికి.
మేము మీడియా కూడా పోస్తాంగా, మీడియా పోస్తుంది, సోషల్ మీడియా పోస్తుంది.
అంటే దానికి ఫుల్ స్టాప్ అన్నది ఫుల్ స్టాప్ ఎప్పుడు సార్ దానికి మరి?
ఫుల్ స్టాప్ ఏముంటుంది? ఫుల్ స్టాప్ ఉండదు. ఒక దశకి వెళ్ళిపోయింది. ఫుల్ స్టాప్ ఎప్పుడంటే అల్లు అర్జును చిరంజీవి ఫ్యామిలీలో మింగిలైనప్పుడే ఫుల్ స్టాప్ ఉంటుంది.
అంతే.
అలా మింగిల్ కానప్పుడు ఫుల్ స్టాప్ ఉండదు. అసలు మనిద్దరం మంచి ఫ్రెండ్స్ అనుకోమా, నేనేమైనా ఒక మాట అంటే పొరపాటు అంటే నీ మీద నేను ఏదైనా ఒక మాట అన్నా అలా అనుండర్లే కిరణ్ గారు, వాళ్ళు వాళ్ళు మంచి ఫ్రెండ్స్ అలా అనుండరు ఇలా అనుకోండి. మీరు నేను ఫ్రెండ్స్ కాదనుకోండి, ఒక రకంగా చెప్పాలంటే దూరం అనుకోండి, నేనేమన్నా కానీ మీ మీదనే అన్నానేమో, కొంచెం శత్రువు అనుకోండి, అసలు నేను ఏదన్నా దానికి ఇంకొక రకం అర్థం తీసి ఖచ్చితంగా అన్నారని అనుకోండి.
ఖచ్చితంగానే ఉంటారు.
ఇవాళ అల్లు అర్జును గారు మెగా ఫ్యామిలీకి కాస్త దూరమైన మాట వాస్తవమే. ఎందుకంటే ఏ ఫంక్షన్ జరిగినా అల్లు అర్జున్ గారు కనబడట్ల, ఒకటి అరలో కనబడుతున్నారు. ఒక పెళ్ళన్నా అలాంటి పెద్ద ఫంక్షన్స్ సహజంగా గ్యాదరింగ్స్ ఉంటాయి. ఆ గ్యాదరింగ్స్లో అల్లు అర్జున్ గారు కనబడట్ల. మొత్తం అల్లు అర్జున్ గారి ఫాదర్ అల్లు అరవింద్ గారు ఉంటున్నారు, వాళ్ళ మదర్ ఉంటున్నారు తప్ప అల్లు అర్జున్ గారు కనబడట్ల. సో మిగతా వాళ్ళందరూ ఉంటున్నారు, సాయి ధరమ్ తేజ్, లేకపోతే వరుణ్ తేజ్, ఇట్లా అందరూ ఉంటున్నారు ఫ్యామిలీ మెంబర్స్ అంతా. అల్లు అర్జున్ మాత్రం ఉండకపోవటం వల్ల అందరూ ఏమనుకుంటున్నారంటే అల్లు అర్జున్కి మెగా ఫ్యామిలీకి కొంచెం ఏమన్నా, మళ్ళీ అల్లు అర్జున్ కంటున్నా అల్లు ఫ్యామిలీ కంటల్లా, అల్లు అర్జున్ గారికి మెగా ఫ్యామిలీకి ఏదైనా కొంత వ్యత్యాసం ఏమైనా వచ్చిందా, దూరం పెరుగుతుందా అని ఒక అనుమానం ఉంది.
ఫ్యామిలీగా ఓకే.
ఇదంతా కాదు, ఆయన కూడా బిజీగా ఉండొచ్చు, ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ అయ్యారు, బిజీగా ఉండి కూడా ఆయన రాకపోయి ఉండొచ్చు. కానీ ఆ రకమైన ఒక భావన చూసే ప్రేక్షకుల్లో కలుగుతుంది. దానికి తోడు మొన్న ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ గారికి ఏమో ట్వీట్ చేశారు మీరు గెలవాలి అని, శిల్పా రవిచంద్రారెడ్డికి ఏమో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎలక్షన్ ముందు అదే సమయంలో రామ్ చరణ్, అల్లు అరవింద్ గారు, రామ్ చరణ్ వాళ్ళ అమ్మగారు అందరు వెళ్ళేసి పవన్ కళ్యాణ్కి మద్దతుగా పిఠాపురం వెళితే ఈయన నంద్యాల వెళ్ళి ఆయనకి మద్దతుగా నిలుచుకున్నాడు.
అవును. మద్దతు తెలిపారు. నిల్చున్నారు.
ఎవరు? శిల్పా రవిచంద్రారెడ్డి. మీరు వెళ్ళొచ్చు, ఎప్పుడు వెళ్ళాలి, దానికి ఒక సందర్భం ఉంటుంది. ట్వీట్ చేశారు కదా, ఆయనకు ఒక ట్వీట్ చేయండి, అయిపోయింది అక్కడ.
అవును.
అట్లా కాకుండా ఆయనకి వెళ్ళి నేనేదో మద్దతు పలకాలని చెప్పినప్పుడు డెఫినెట్గా ఫ్యాన్స్లో ముఖ్యంగా జనసేన అభిమానుల్లో, జనసేన కార్యకర్తల్లో allu arjun పట్ల కొంత కోపం రావటం అనేది సహజంగా జరుగుతుంది. వచ్చేసిన తర్వాత చాలామంది అన్నారు అలా వెళ్ళటం తప్పు అన్నారు. దాన్ని సమర్థించుకుంటూ ఇవాళ మారుతి సుబ్రహ్మణ్యం అనే ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో, మారుతినగర్ సుబ్రహ్మణ్యం అయినది, ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈయన దాన్ని సమర్థించుకుంటూ ఒక కామెంట్ చేశాడు.
ప్రీ రిలీజ్లో అవును అవును
దాంతో అందరికీ మండింది. ఆ కామెంట్ ఏంటి, ఎందుకు చేశాడు ఆయన అనేది ఒకసారి చూద్దాం చూడండి.
ఇష్టమైన వాళ్ళకి మనం చూపించాలి, మనం నిలబడగాలి. మన ఫ్రెండ్ అనుకో, ఇంకోళ్ళు అనుకో, మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, నాకు ఇష్టమైతే నేను వస్తా, నా మనసుకు నచ్చితే నేను వస్తా, అది మీ అందరికి తెలిసిందే.
ఇది ఏంటి కామెంట్? నాకు ఇష్టమైతే నేను వస్తా, ఎవ్వడేమని అనుకున్నా నాకు ఇష్టమైతే నేను వస్తా అంటే నీకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం లేదా?
ఇష్టం క్వశ్చన్ వస్తుంది అంతే.
వెంటనే క్వశ్చన్ అదేగా. అంటే మీరు శిల్పా రవిచంద్రారెడ్డి కంటే నీ ఫ్యామిలీ మెంబర్ అయిన పవన్ కళ్యాణ్ అంటే నీకు ఇష్టం లేదా? కాదా? సో డెఫినెట్గా ఇక్కడ మళ్ళీ ట్రోలింగ్స్ మొదలవుతాయి, allu arjun అలా ఎందుకు అన్నాడు అనేసి. సో డెఫినెట్గా ఇది ఖచ్చితంగా allu arjun గారు ఇలాంటి అంశాన్ని గెలకూడదు. ఎందుకంటే ఆయన చాలా హుందాగా, ఒక హీరో అంటే ఏంటమ్మా, నిజంగా మీకు లోపల ఏమన్నా ఉన్నా కానీ బయటకు చూపించొద్దు.
పాన్ ఇండియా స్టార్ అంటారు.
అది చూపిస్తే ఫ్యాన్స్ అనేవాళ్ళు మీకే మెచ్యూరిటీ లేదు, ఫ్యాన్స్కి ఏముంటుంది మెచ్యూరిటీ? ఫ్యాన్స్ ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు.
ట్రోల్ చేస్తున్నారు.
ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారంటే మళ్ళీ దాని గురించి మళ్ళీ వచ్చి అప్పుడే ట్రోల్ అయ్యారు, ఇలా ఎందుకు చేశాడు allu arjun అని చెప్పి నెగిటివ్ కథనాలు వచ్చినాయి. ఇప్పుడు allu arjun గారు వచ్చి నేను నాకు ఇష్టమైన వాళ్ళకి వస్తా అంటే, నీకు ఇష్టమైన వాళ్ళు వస్తా వస్తా అన్నప్పుడు మీరు పవన్ కళ్యాణ్ కోసం మీరు ఎందుకు రాలే? మీకు ఇష్టమైన వాళ్ళు కాదు ఆయన.
అదే క్వశ్చన్ వేస్తారు.
శిల్పా రవిచంద్రారెడ్డి కోసం ఎందుకు వెళ్ళారు? ఆయన పోనీ ఆయన ఏమన్నా ఇటు పవన్ కళ్యాణ్ గారి పార్టీనా లేకపోతే తెలుగుదేశం పార్టీనా కాదు కదా.
కాదు.
కూటమి కోసం ఒకవైపు మీ ఫ్యామిలీ మొత్తం నిలబడింది కూటమి కోసం, నాగబాబు గారి దగ్గర నుంచి అందరు మీ ఫ్యామిలీ మొత్తం కూటమి కోసం నిలబడ్డప్పుడు మీరు వెళ్ళి వైసీపీ అభ్యర్థికి మీరు ప్రచారం చేసి మీకు కష్టం డెఫినెట్గా మీకు ఫ్రెండే ట్వీట్ చేశారు సరిపోద్ది కదా. మళ్ళీ వెళ్ళినప్పుడు ఏం సంకేతాలు వెళ్తాయి? నీ ఫ్రెండ్ని గెలిపించుకునేటప్పుడు నా ఫ్రెండ్ వరకు గెలిపించండి, వైసీపీని కాదు అని ఏమైనా చెప్పాడు ఈయన?
కాంట్రవర్సీ లేదు.
నిజంగా నీ ఫ్రెండే ముఖ్యమైనప్పుడు నా ఫ్రెండ్ని ఇక్కడ గెలిపించండి, రాష్ట్రంలో కూటమిని తీసుకురండి అని చెప్పుంటే క్లారిటీ ఉండేది.
అవును
అలా కాకుండా ఈయన వెళ్ళి నా ఫ్రెండ్ని గెలిపించండి అని చెప్పంగానే ఏమవుద్ది, వైసీపీ పట్ల వైసీపీలు ఓన్ చేసుకున్నారు ఈయన.
అవునవును.
ఇప్పుడు కూడా వైసీపీలు ఓన్ చేసుకున్నారు. ఓన్ చేసుకొని మీరు ఏం చేసినా కింద ఇప్పుడు కూడా మన కామెంట్స్ వస్తాయి. కింద ఏమైనా కామెంట్స్ వస్తాయి?
చూస్తున్నాం.
వైసీపీలు కామెంట్స్ చేస్తారు, మనల్ని తిడుతూ కామెంట్స్ చేస్తారు, నో ప్రాబ్లం.
అవును
సో ఇలాంటి మాటలు మాట్లాడితే తప్పు. బేసికల్గా నేనేమంటున్నానంటే దీని పట్ల కూడా మెగా ఫ్యాన్స్ చాలా తక్కువ తీసుకోవాలి, లైట్గా తీసుకోవాలి. ఎవ్వరు ఏమి allu arjun లేనంత మాత్రాన ఇవాళ పవన్ కళ్యాణ్ గెలిపేమాగలేదు, allu arjun లేనంత మాత్రాన మెగా ఫ్యామిలీ విలువేం తగ్గదు.
వదిలేయాలంటారు.
మెగా ఫ్యామిలీ అనేది ఒక మేరునగ పర్వతం లాంటిది, అలాంటి శిఖరం అది. ఆ శిఖరం ఎవరెస్ట్ శిఖరం లాంటిది.
అవును.
ఆ మెగా ఫ్యామిలీలో ఒక చిన్న ముక్క అయినా ఆ ముక్క లేదు నేనే బయటికి వెళ్ళిపోయాను, నేనే పెద్ద బ్రాండ్ అని ఆయన అనుకుంటే అనుకోవచ్చు, తప్పేం లేదు. ఎవరి బ్రాండ్ వాళ్ళకు ఉంటుంది, అందులో మనం కూడా తప్పు పట్టాల్సింది లేదు. ఆయన ఐడెంటిటీ ఆయన తెచ్చుకున్నారు. కాకపోతే ఇక్కడ ఒక పెద్ద సమస్య వస్తుంది, మనం చూడాలి. ఏంటంటే ఆయన చేసిన స్టేట్మెంట్లు, మాట్లాడిన మాటలు చాలా చాలా బాధాకరమైన మాటలు ఉన్నాయి.
హిస్టరీ గురించి మాట్లాడాలి. ఇష్టమైన వాళ్ళకి మనం చూపించాలి. My dear fan,
ఇది
నేను ఎప్పుడు అంటుంటాను, ఏదైనా హీరోని చూసి అందరు ఫ్యాన్స్ అవుతారు, నేను నా ఫ్యాన్స్ చూసి హీరో అయ్యా.
ఏ స్టేట్మెంట్ అమ్మా ఇది? అంటే అందరూ హీరోలను చూసి ఫ్యాన్స్ అవుతారు, అందరూ ఈయన కూడా చూసి హీరోగానే ఈయన ఫ్యాన్స్ అయ్యారు. మెగా ఫ్యాన్స్ ఈయన ఫ్యాన్స్ ఎవరు లేరు, మెగా ఫ్యాన్స్ ఈయన ఫ్యాన్స్ అయ్యారు. కొత్తగా మహా అంటే ఒక 10% అదనంగా బయట నుంచి వచ్చి జాయిన్ అయ్యి ఉండొచ్చు. చాలామంది ఆల్మోస్ట్ మెగా ఫ్యాన్సే ఉన్నారు. ఈ కొత్త తరం కాబట్టి చిరంజీవి అభిమానుల కంటే కొత్తగా కొంతమంది అభిమానులు యాడ్ అయ్యి ఉండొచ్చు.
యాడ్ అయి ఉండొచ్చు.
ఈయన అంటే ఫ్యాన్స్ని చూసి హీరో అయ్యాడట. ఎట్లా సాధ్యమైంది అది? అసలు మనం హీరో కాకపోతే మనకు ఫ్యాన్స్ రారు కదా. మరి నువ్వు ఫ్యాన్స్ని చూసి ఎలా హీరో అయ్యావు? అప్పుడు నువ్వు చెప్పాలి, మెగా ఫ్యాన్స్ని చూసి నేను హీరో అయ్యా, మెగా ఫ్యాన్స్ అంటే ఇలాంటి వాళ్ళు, వీళ్ళ కోసం మనం హీరోగా మారాలి అని అనుంటే అక్కడ అర్థం ఉండేది.
కరెక్ట్.
అందరికీ ఫ్యాన్స్ ఉంటారు, నాకు మాత్రమే ఆర్మీ ఉంటుంది. ఏంటి ఆర్మీ ఉంటుంది? ఏం పీకుతారు ఆర్మీ ఉండి, నాకు అర్థం కాదు. అవి కొంచెం గర్వంగా ఉంటాయి స్టేట్మెంట్లు అన్నీ కూడా, చాలా చాలా గర్వంగా కనపడతాయి స్టేట్మెంట్లు. ప్రౌడ్నెస్ స్పష్టంగా కనపడతా ఉంటుంది అల్లు అర్జున్ గారిలో. చూడండి, అందరికీ ఫ్యాన్స్ ఉంటారు, నాకు ఆర్మీ. ఆర్మీ అంటే ఏంటి స్పెషల్? మీ ఆర్మీకి స్పెషల్ ఏమన్నా ఉందా? దేశం కోసం వెళ్ళి ఏమైనా పోరాడుతున్నారు మీ ఆర్మీ?
లేదు.
లేదు కదా. పోనీ సామాజిక రుగ్మతల మీద మీ ఫ్యాన్స్ ఏమన్నా పోరాడుతున్నారా?
ట్రోల్స్.
లేదు కదా. నిజంగా ఆ మాట చెప్పుకునే హక్కు ఎవరికైనా ఉంది అంటే పవన్ కళ్యాణ్ గారికి ఉంది. నిజంగా ఆయన ఫ్యాన్స్ ఆర్మీ లాంటి వాళ్ళే.
జనసేన
ఎందుకంటే ఏం ఇబ్బందులు వచ్చినా రోడ్డు మీద నిలబడతారు, ఈ రాష్ట్రం కోసం నిలబడ్డారు, ఈ దేశం కోసం నిలబడతారు. ఆయన ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు చూడండి, నిన్న మొన్న కూడా ఆయన్ని ఓజీ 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 అని అరుస్తుంటే ఏమన్నాడు ఆయన? ఓజీ కాదు ఆయన, దేశం కోసం అరవండి.
అన్నారు.
ఇవాళ సినిమాలు వేరు, నా జీవితం రాజకీయంగా వేరు.
రాజకీయం వేరు.
నేను రాజకీయాల్లోని సినిమాని కలపను, నన్ను కాదు పొగడ్డము, దేశం కోసం, దేశానికి భారత్ మాతాకి జై అంటే నేను ఆనందపడతాను అన్నాడు. అలాంటి హీరోకు ఉండేవాళ్ళు ఆర్మీ అవుతారు, కానీ ఈయనకు ఉండేవాళ్ళు ఆర్మీ ఎట్లయితారమ్మా? సో పోనీ ఎందుకు ఈ మాటలు అంటున్నానంటే, పోనీ నేను మొదటి నుంచి అల్లు అర్జున్ గారు మొదటి నుంచి ఎస్ నేను ఒక ఇండివిజువల్ని, నన్ను అల్లు రామలింగయ్య మనవడిగా నన్ను గుర్తించండి, అల్లు రామలింగయ్య మనవడిగా నన్ను నా సినిమాలు చూడండి అన్నాడా?
సో ఇలాంటి
లేదు కదా. ఆయన మొదటి నుంచి అన్న మాటలేంటి?
హిస్టరీ గురించి మాట్లాడాలి.
హిస్టరీ గురించి మాట్లాడాలంట.
హిస్టరీ గురించి.
ఏంటి ఆ హిస్టరీ
ఈ సినిమా హిస్టరీకి సంబంధించిన విషయం. హిస్టరీ గురించి మాట్లాడితే మన హిస్టరీలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎవరి వల్ల వచ్చాం, ఇవాళ మనం ఎంత గొప్ప పొజిషన్లో ఉన్నా మనం ఎక్కడి నుంచి వచ్చాం మర్చిపోకూడదు.
అంటే ఆయన చెప్పింది కాంట్రాడిక్టరీ అవుతుంది. వాళ్ళ ఆయన చెప్పిన స్టేట్మెంట్ని ఆయన విభేదిస్తున్నాడు. ఎక్కడి నుంచి వస్తున్నామనే సంగతి మర్చిపోతున్నాడు ఆయన.
నాకు పర్సనల్ గా హిస్టరీ ఉంది. ఆ హిస్టరీ పేరు మెగాస్టార్ చిరంజీవి.
క్లియర్.
ఆయన ఎండలో కష్టపడితే ఆయన నీడ నుంచి పైకి వచ్చాం. ఇవాళ ఎంత పొజిషన్ వచ్చినా ఆయన నీడ నుంచి పైకి వచ్చి ఇవాళ మీ అభిమానం పొందగలిగాం. అలాంటి చిరంజీవి గారు ఏ పొజిషన్ లో ఉన్నారు, ఎవరి తర్వాత ఎవరు, ఎవరి తర్వాత ఎవరిని అడిగితే నా వరకు, నాకు సంబంధించినంత వరకు నాకు ఎవరైనా చిరంజీవి గారి తర్వాతే. చాలా ఈజీగా నేను పంచ్ డైలాగులు, సెటైర్లు, కాంట్రవర్షియల్ డైలాగులు వేసి క్లాప్స్ కొట్టించేయచ్చు.
ఓహో, ఇప్పుడు ఆ పని చేస్తున్నాడా? చాలా ఈజీగా పంచ్ డైలాగులు కాంట్రవర్సీలు వేసి చప్పట్లు కొట్టిస్తున్నాడు ఇప్పుడు.
కాంట్రవర్షియల్ డైలాగులు చప్పట్లు కొట్టి.
కానీ చిరంజీవి గారు ఒక మాట అన్నారు, ఎవరినైనా హర్ట్ చేయడం చాలా ఈజీ, కానీ వాళ్ళ హార్ట్ లోకి వెళ్ళటం చాలా కష్టం. పని
ఏంటన్నా ఏమైపోయేవాళ్ళు, ఎలాంటి వాడివి, ఎలా అయిపోయావేంటి అనాలనిపిస్తుంది కదా, అంతేగా. ఇంతలాగుండేవాడు చూడండి, ఇంకొక వీడియో చూపిస్తా
కూడా కాపీ క్యాట్.
అది. సో ఒకప్పుడు మెగా ఫ్యామిలీ మెగా గొడుగు కింద ఎదిగిన allu arjun ఇవాళ ఇలాంటి మాటలు మాట్లాడితే జీర్ణించుకోలేకపోతున్నారు ఫ్యాన్స్. ఇవాళ అల్లు అర్జున్ని నెత్తిన పెట్టుకున్నది ఎవరు? మెగా ఫ్యాన్సే.
Mega fans.
Chiranjeevi గారి మేనల్లుడని నెత్తిన పెట్టుకుని మోశారు. ఇవాళకి కూడా ప్రతి ఒక్కళ్ళు సాయి ధరమ్ తేజ్ని ఎందుకు మోస్తారు?
మెగా
చిరంజీవి గారి మేనల్లుడు అని.
మేనల్లుడు.
సో వాళ్ళ తమ్ముడిని అంతే, వరుణ్ తేజ్ని ఎందుకు?
వరుణ్.
అందుకే చిరంజీవి గారి తమ్ముడు కొడుకని. అసలు పవన్ కళ్యాణ్ ఎందుకు మోసారు? చిరంజీవి గారి తమ్ముడనే.
మెగాస్టార్ తమ్ముడు.
ఆ తర్వాత ఆయన మోర్ దెన్ బిగ్గర్ పిక్చర్కి వెళ్ళిపోయాడు అనుకోండి. కానీ ఆయన మొదటి రోజుల్ని ఆయన గుర్తు చేసుకోకుండా ఇవాళ నేను ఏదో తోపు అన్నాడు అనుకోండి పవన్ కళ్యాణ్ గారు, ఏమంటారు? ఇదే ఫ్యాన్స్ తిరగబడతారు, మూలాలు మర్చిపోతున్నారు ఏంటి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు.
తిరగబడతారు.
ఆయన ఏం చేస్తున్నారు ఇవాళ? 21 సీట్లు గెలిచిన తర్వాత ఆయన ఇంటికి వెళ్ళి సాష్టాంగ పాద నమస్కారం చేశారు.
నమస్కారం చేశారు.
ఆయన అన్నయ్యకి కాళ్ళు పట్టుకొని పడుకొని సాష్టాంగ పడి నమస్కారం చేశారు. వాళ్ళ వదినకి పడుకొని సాష్టాంగ నమస్కారం చేశారు.
చేశారు.
మన సంప్రదాయం సంస్కృతి అంటే అది,
రూట్స్
కుటుంబ బంధాలకు విలువనివ్వడం అంటే అది.
ఎక్కడి నుంచి ఆ రూట్స్ ని ఫాలో అవుతున్నారు, మర్చిపోవట్లేదు.
రూట్స్ని మర్చిపోకుండా ఇవాళ కాపాడుతున్నాడు కాబట్టి ఆయన 21కి 21 సీట్లు గెలిచి ఇవాళ దేశానికి ఆదర్శంగా నిలబడ్డాడు. మరి మీరేమవుతున్నారు allu arjun గారు?
ట్రోల్స్ కి గురవుతున్నారు.
ఇదిగోండి, allu arjun గారు ట్రోల్స్ గురవుతున్నారు. నా బాధ వేస్తుంది ఏంటంటే ఎందుకు ఇలాంటి ట్రోల్స్ గురవుతున్నారు చూడండి.
నా army, I love you, I love you, I love you.
నేను అంతకుమించి చూపించను ప్లీజ్. ఓకే, విపరీతమైన ట్రోల్స్ గురవుతున్నారు. ఎందుకు ట్రోల్స్ గురవుతున్నారు? ఆ వీడియో అసలు వీడియో ఏంటిది? ఫ్యాన్స్ అంటే పిచ్చి అంట.
ఫ్యాన్స్ అంటే
My dear fans, నా army, I love you, I love you, I love you అంతే. I love you, I love you, I love you, I love you. నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చప్ప, నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి. Thank you, thank you, thank you, thank you.
So ఇలా మాట్లాడితే ట్రోల్స్ గురవరా?
అవుతారు.
ఇవాళ allu arjun గారి గురించి ఇండస్ట్రీలో మాట్లాడుకునేది ఏంటంటే మంచు విష్ణుకి పోటీగా మారుతున్నారా allu arjun గారు అంటున్నారు. ఎందుకంటే ఒకళ్ళ మీద ట్రోల్స్ చేస్తున్నారు, కామెడీ చేస్తున్నారంటే మన బిహేవియరే కారణం.
మన
మంచు విష్ణుని ఉదాహరణగా తీసుకుందాం. ఆయన చాలా ఈ మధ్య కాలంలో నా మీద ట్రోల్స్ చేస్తున్నారని ఆ ఛానల్ అన్నింటి మీద నోటీసులు ఇచ్చాడు.
అవును.
మీ బిహేవియర్ ఏంటి? మీరెంత హుందాగా ఉండాల్సిన వాళ్ళు సన్నీ లియోన్ పక్కన పెట్టుకొని మీరు ఏదో ఏవో ఆటలు ఆడుతున్నారు కదా, రకరకాల ఆటలు, ఏదో సినిమాలు జెంటిల్మెన్ సినిమాలో చెప్తారు కదా చప్పలింగ్ ఆటలు.
అవునవును అవును.
ఈ ఆటలు ఆడితే ఆయన మీద ట్రోల్స్ చేయరా?
ట్రోల్స్ పాస్ చేసే స్టేట్మెంట్స్
చేయరా? డెఫినెట్గా చేస్తారు. మీరు చేసేవే మీ యొక్క క్యారెక్టరు, మీరు చేసే పనులు, మీరు మాట్లాడే మాటలే ట్రోలింగ్కి దారితీస్తాయి. మరే మీ తమ్ముడి మీద ఎందుకు ట్రోలింగ్ చేయట్లేదు విష్ణు గారు? మనోజ్ గారి మీద ఎవడైనా ట్రోలింగ్ చేస్తున్నాడా? మనోజ్ గారి వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. ఏ వైరల్ అవుతున్నాయి తెలుసా? మీరు ఓటు వేయడాన్ని మీరు ఓటు అమ్ముకోవద్దు, ఓటు నమ్ముకోండి అన్న వీడియోలు వైరల్ అవుతున్నాయి. మరి మీ వీడియోలు మీరు చిల్లర చిల్లరగా చేస్తే ట్రోలింగ్ చేయరా? మీ అక్క వీడియోలు, ఆ మంచు లక్ష్మి గారి వీడియోలు ట్రోలింగ్ అవుతాయి, మంచు విష్ణు గారి వీడియోలు ట్రోలింగ్ అవుతాయి.
ట్రోల్స్ అయితే
మరి వాళ్ళ తమ్ముడి వీడియోలు ఎందుకు ట్రోలింగ్ కావంటే ఆయన హుందాతనము, ఆయన క్యారెక్టర్, ఆయన ట్రోలింగ్ కాకుండా నిలబడతాయి. ఇవాళ allu arjun గురించి ట్రోలింగ్ స్టార్ట్ అయిపోయినాయి. ఎందుకని? ఆ పిచ్చి పిచ్చిగా మాట్లాడడము, వెర్రిగా మాట్లాడడము, ఒక అన్యూజువల్ బిహేవియర్, అలాంటి బిహేవియర్ చేస్తే ఆటోమేటిక్గా ట్రోల్స్ వస్తాయి.
మాట్లాడడం.
దానికి మన మీద ట్రోల్స్ చేశారు అని అంటే తప్పు కదా. మీరు ఒకటి allu arjun గారికి నేనేమనుకుంటున్నానంటే ఆయనకి మెచ్యూరిటీ లెవెల్స్ లేవు. పాన్ ఇండియా స్టార్ అయ్యారు కానీ మెచ్యూరిటీ లేదు ఆయనకి. కానీ నేను ఒకటి చెప్పదలుచుకున్నా ఏంటంటే, అనవసరమైన వివాదాల జోలికి వెళ్ళొద్దు, లైట్ తీసుకోవాలి. allu arjun గారిని గతంలో నేను ఇదే చెప్పి, కాకపోతే ఇవాళ ఎందుకు అనాలిసిస్ చేశానంటే, చాలామంది నేను అసలు ఎలాంటి ఇష్యూస్ టేకప్ చేయొద్దు అనుకుంటా, ఫ్యామిలీ మ్యాటర్స్ కదా, మనం ఎందుకు మనము ఇన్వాల్వ్ అవ్వాలి, మనం చేయొద్దు అనుకుని 3-4 రోజులుగా నేను అందుకే చేయలే. లాస్ట్ టైం కూడా చేయలేదు నేను, అందుకే ఈసారి కూడా చేయలేదు. కానీ చాలామంది ఏదో ఒకటి దీనికి సంబంధించి మీరు మాట్లాడాలి కదా అంటున్నారు కాబట్టి లేటుగా మాట్లాడుతున్నా. దాన్ని ఏదో నేను వ్యూవర్షిప్ కోసం మాట్లాడట్లా, లేటుగా మాట్లాడుతున్నా. దీనికి ఒక రీజన్ ఏంటంటే ఒక సందేశం అయితే ఇవ్వాలి. ఎందుకంటే allu arjun గారికి మెచ్యూరిటీ లెవెల్ లేనప్పుడు మనం మెచ్యూరిటీని కోల్పోకూడదు కదా అని ఫ్యాన్స్కి నేనైతే చెప్తున్నా. మెగా ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో అనవసరమైన ట్రోల్స్ చేయొద్దు. అనవసరంగా చేసి గొడవ సృష్టించుకొని allu arjun ఫ్యాన్స్ మీరు మొత్తం గొడవ పడితే ఉపయోగం లేదు. ఏనాటికైనా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏనాటికైనా allu arjun ఆ తానులో ముక్కే. ఇవాళ కాకపోయినా రేపైనా ఆ తానులో ముక్కే. ఇవాళ పాన్ ఇండియా స్టార్ అయ్యి తొడలు కొట్టచ్చు, జబ్బలు చరచచ్చు, కానీ ఏనాటికైనా ఆ తానులో ముక్కే. రామ్ చరణ్ గారు ఒక మాట అన్నారు. రామ్ చరణ్ గారి మాటను మనం ఒకసారి తీసుకుని ఎంత హుందాతనం ఉందండి చూడండి.
ఎంత కాదన్నా అవునన్నా, you're part of the same blood, and to take and remove that blood out of you, it's very difficult. They say family is, and what is it, family and the blood is thicker than water. So how much ever we try, the tinge of something of my uncle Pawan or my dad
<laughs>
అది ఎక్కడో కొంత కనిపిస్తూనే ఉంటుంది.
అది యాక్చువల్గా దీన్ని కూడా రాంగ్ టైటిల్స్ థంబ్నైల్స్ పెట్టి ట్రోల్ చేస్తా ఉన్నారు. రాంగ్ టైటిల్స్ పెట్టి allu arjun కౌంటర్ చేయడానికి కాదు. ఆయన చెప్పింది దేని గురించి అంటే, మీ నాన్నలోవి మీ బాబాయిలోవి కొన్ని విషయాలు, కొన్ని హావభావాలు మీలో కనపడుతుంటాయి అని అడిగినప్పుడు, ఎస్ నేను విడదీయలేను, ఇది రక్త సంబంధం, ఎంత కాదన్నా వచ్చేస్తుంది, నేను వచ్చినప్పుడు బలవంతంగా నేను అలా తీసుకోకూడదు, నేను వెరైటీగా వేరుగా ఉండాలని నేను ట్రై చేయను, నేను న్యాచురల్గా ఉంటాను.
మీలో కనపడుతుంటాయండి.
అలాగే ఆటోమేటిక్గా తండ్రిది బాబాయి పోలికలు వస్తాయి కదా.
వస్తాను,
రేపు అల్లు అర్జున్కి కూడా మేనమామ పోలికలు రాలేదా? డెఫినెట్గా వస్తాయి.
వస్తాయి.
మేనమామలాగా ఆయన చూసి పెరిగాడు కదా, ఆటోమేటిక్ బ్లడ్ అంతా ఒకటే కదా వాళ్ళందరిది. ఆటోమేటిక్గా పెరిగినప్పుడు మేనమామలాగా డాన్స్ వేయడం, మేనమామను చూసి ఇన్స్పైర్ అవ్వడం, మేనమామ హావభావాలు చూసి పెరగడం ఉంటుంది కదా, డెఫినెట్గా ఉంటుంది. సో బ్లడ్ గురించి ఆయన చెప్పాడు, కానీ దీన్ని వేరే థంబ్నైల్స్లో పెట్టి చేస్తున్నారు, కరెక్ట్ కాదు. నేను ఎందుకు ఈ క్లిప్ చూపించానంటే, కుటుంబ బంధాల పట్ల ఎంత హుందాగా వ్యవహరించాలనే అంశాన్ని నేను వివరించాను. కానీ ఓవరాల్గా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, allu arjun గారికి మెచ్యూరిటీ లెవెల్స్ లేకపోవచ్చు, దాన్ని అనవసరంగా గొడవలు సృష్టించి చిరంజీవి గారు లాంటి అజాత శత్రువుకి చెడ్డ పేరైతే తీసుకురాకూడదు. చిరంజీవి గారు అజాత శత్రువు, ఆయన తనయుడు రామ్ చరణ్ గారు అజాత శత్రువు.
ఇక పవన్ కళ్యాణ్ గారు కంటికి కన్ను పంటికి పన్ను అంటూనే అలా అన్నాడు కాబట్టి ఆయన రాజకీయాల్లో ఇవాళ కింగ్ మేకర్ అయ్యాడు. కానీ వీళ్ళిద్దరు, మనం చిరంజీవి గారిని మెగా ఫ్యాన్స్ అంటే చిరంజీవి గారి ఫ్యాన్సే కాబట్టి చిరంజీవి గారి నుంచి వచ్చిన ట్రీ అది. కాబట్టి అనవసరంగా allu arjun మీద ట్రోల్స్ చేయడం వల్ల, ఆయన్ని కించపరచడం వల్ల అది చిరంజీవి గారు కూడా నొచ్చుకుంటారు. చిరంజీవి గారు ఏం సంతోషపడరు, చిరంజీవి గారు కూడా నొచ్చుకుంటారు. రామ్ చరణ్ గారికి చిరంజీవి గారికి ఎంత హుందాతనం ఉందో అంతకు మించిన హుందాతనం వచ్చింది. వీళ్ళెవ్వరు కూడా allu arjun మీరు ఏదో అనేస్తే వీళ్ళెవ్వరు కూడా సంతోషపడే కాదు, ఆ క్యారెక్టర్లు కాదు. కాబట్టి దయచేసి దీంట్లో అనవసరంగా అంత దూరం వెళ్లకుండా ఇక్కడతో ఈ అంశాన్ని ఫుల్ స్టాప్. ఇంతకుముందు Priyanka అడిగినప్పుడు ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుంది సార్ అంటే ఇక ఫుల్ స్టాప్ పెట్టండి, ఇంతే, అంతకు మించి ఏమీ లేదు.
Full stop. ఎంతకన్నా సాగదీస్తే ఇంకా బాగుండదు,
దాన్ని అనవసరంగా సాగదీసుకుంటే మాలాంటి మీడియా వాళ్ళకి కాస్త హాట్ టాపిక్గా ఉంటుంది తప్ప, సోషల్ మీడియాలో ఒక చర్చ జరిగి అలా వైబ్రేట్ అవుతుంది తప్ప దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. allu arjun కూడా ఆ తానులో ముక్కే, ఇవాళ కాకపోతే రేపు అక్కడే ఉండే వ్యక్తి,
మళ్ళీ కలిసిపోతారు.
అంతే.
End of the day fans ఒక ఫుల్ స్టాప్ పెడితే ఈ వివాదానికి ఒక క్లోజ్ అన్నమాట.
బెస్ట్. Thank you మా.
Thank you sir, ఇంత డీటెయిల్గా చెప్పినందుకు.